కానీ ఇప్పుడు ప్రతి ఫ్లెక్స్ 3 రోజులు పెడుతున్నాం. ప్రతి పెడుతున్నారు కదా, అన్ని పార్టీలు పెడుతున్నారు. పర్మిషన్ ఎవరు తీసుకుంటున్నారు సార్? పర్మిషన్ ఎవరు తీసుకుంటారు సార్?
ఏంది పర్మిషన్? ఏంది? ఏ వీడియో తీస్తున్నావు? ఫస్ట్ పాయింట్
తీయద్దా?
నెంబర్ గుర్తుంది.
ఆడే ఫోటో తీస్తూ చింపుతున్నా, ఫోటో తీస్తూనే చింపుతున్నాడు.
మనం ఆపేదంటే రా.
చింపమని ఎవరు చింపమన్నారు ఇది బ్యానర్స్? ఎందుకు ఎమ్మెల్యే సార్ చింపిస్తున్నారు మీరు? ఏ సార్ ఉన్నారు? ఏ సూపరింటెండెంట్ సార్?
ఇంకా అది కార్యక్రమం అయిలే అన్న.
అది ఎల్లుండి ఉంది, అది ఎల్లుండి ఉంది అది కార్యక్రమం. చింపకండి అది మీరు.
అదే ఉండని అన్న.
అర్థమవుతుందా మీకు?
ఓ సార్ పిల్లండి, ఒకసారి పిల్లండి, మాట్లాడదాం.
ఇంకా కార్యక్రమం కాలే కదా, 27కి ఉంది.
మాకు జరిగిన నష్టం ఇది. Drunk and drive sir. Hydraa ఎక్కడైతే ఫ్లెక్సీ చింపిండి కంటిన్యూగా చింపి వెహికల్స్ మేము వచ్చి ఏ బాబు ఎందుకు నీకు ఇది జరిగింది ఆగారంటే ఎక్కడికైనా పారిపోయి మళ్ళీ మీరు రాగానే మీకంటే పెద్ద డిసిగ్నేషన్ కదా సార్, మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. మీకంటే పెద్ద డిసిగ్నేషన్ కాదా సార్? రెస్పెక్ట్ ఇవ్వాలా? ఎందుకు సార్ డ్యామేజ్ ఎందుకు అయింది? మాకు చేసిన నష్టానికి మేము వస్తున్న రావడం చూసి ఆన్ రోడ్ వచ్చేసి టర్న్ చేస్తే డ్రైవర్ ఏంటి, డ్రైవర్
ఇంత తొందర ఎందుకు?
దేనికి కొట్టినా కూడా చెప్తలేడు సార్.
ఇంత తొందర ఎందుకు? ఇంత తొందర ఎందుకు? ఇంత తొందర
ఎందుకు మీకు అంత
గుద్దిరు కదా, ఎటు పోయినా మీరు? గుద్దిరు కదా, ఎడిపోయాడు అవతలోడు చచ్చిపోయినా అవతలోడు.
ఇది మనం రావడం కంటిన్యూస్గా.